Praise the Lord. ప్రియులారా, మరి యొక్క నూతన శ్రేష్టమైనటువంటి ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి రోమీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము ముప్పై మూడవ వచనం. The book of Romans chapter fifteen and verse thirty three. సమాధానకర్తయగు దేవుడు మీకందరికీ తోడయుండును గాక. Amen. Now the God of peace be with you all. Amen. యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో ప్రియులారా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఎట్లా ఉన్నారండి? అందరూ క్షేమంగా ఉన్నారా? మరి ఈ చివరి దినాన్ని ఎంతో సంతోషించాలి, ఆనందించాలి అని అనుకుంటాం కదా. ఎందుకంటే దేవుడు తన యొక్క కృపను బట్టి ఈ యొక్క సంవత్సరము అంతా కూడా మనల్ని కాపాడరు. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఎన్నిసార్లు ఎన్ని ప్రమాదాల నుండి, ఎన్ని మరి వ్యాధుల నుండి, దుఃఖాల నుండి, ఆయా పరిస్థితుల గుండా మనం వెళ్తున్నప్పుడు నిరాశ నిస్పృహల్లో దేవుడు చాలినవాడుగా ఉండి మనల్ని ప్రేమించినవాడు, మనల్ని ఆదరించినవాడు, మనల్ని గణపరిచినవాడు. ఒక్కసారి వెనక్కి తిరిగి నిండు హృదయముతో ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ప్రభువా, మరి యొక్క నూతన సంవత్సరంలో ప్రవేశించబోతున్నాను, మీ ఉద్దేశములు నా పట్ల నెరవేర్చండి అని ఈ చిన్న ప్రార్థన, ఈ యొక్క ఉద్దేశంతో మన నూతన సంవత్సరంలో ప్రవేశించినప్పుడు ఆ పౌలు అంటున్న రీతిగా సమాధానకర్తయగు దేవుడు మీకందరికీ తోడుగా ఉండునుగాక. అవునండి, ఆయన మన ఇంట్లో ఉంటే, మన జీవితాల్లో ఉంటే ఎప్పుడూ సమాధానమే. అంటే అన్ని పరిస్థితులు బాగున్నప్పుడే సమాధానమా అంటే కాదండి. ఏ సమయంలో అయినా, ఏ సందర్భంలో అయినా ఆ సమాధానముగా మనముంటాం. గల కారణము మనం చూసేది మన ప్రక్క వారిని, ఇంట్లో వారిని, లేకపోతే లోకమును కాదు, కానీ జీవముగల దేవుణ్ణి, మహిమగల దేవుణ్ణి, పరిశుద్ధమైన దేవుణ్ణి, నిన్న నేడు ఒకే రీతి ఉన్నటువంటి దేవుణ్ణి. కాబట్టి అలాంటి విశ్వాసంతో ఆయన వైపు చూసి కృతజ్ఞతతో నూతన సంవత్సరంలో ప్రవేశిద్దాం. అలాంటి కృప మనందరికీ దేవుడు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, పరిశుద్ధమైన తండ్రి, మరి నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు నాయన. మరొకసారి మీ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. సమాధానకర్తయగు దేవుడు మీకందరికీ తోడైండునుగాక అంటున్నాడు పౌలు. ప్రభువా, మీరు మా పక్షముగా ఉన్నారు, తోడుగా ఉన్నారు, ప్రతి దినము తోడుగా ఉన్నారు, ప్రతి క్షణము తోడుగా ఉన్నారు. కాబట్టి మేము ఇంకా బ్రతుకున్నాం, అది మీ కృప నాయన. నిండు హృదయంతో కృతజ్ఞతతో మా జీవితాలు ఉండడానికి సహాయం ఇచ్చేయండి. గత కాలంలో ఎన్ని రోగాలు, ఎన్ని వ్యాధులు, ఎన్ని దుఃఖములు, ఎన్నిసార్లు ప్రభువా ఆయా రీతిలుగా నిరాశ నిస్పృహలో మేము ఉన్నాం. అయినప్పటికీ మా పక్షంగా మీరున్నారు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. కాబట్టి హృదయమంతటితో దేవుని ఆరాధించి మహింపరిచి కృతజ్ఞత కలిగి నూతన సంవత్సరంలో ప్రవేశించడానికి సహాయం ఇచ్చేయమని మనం మీ చేతికి అప్పగించుకుంటాం.
ప్రతి కుటుంబంలో ఈ సమాధానం రాబోయే కాలమంతా కూడా ఏలుబడి చేయడానికి ఆ సమాధానకర్తయగు దేవుడు మా జీవితాల్లో, మా కుటుంబాల్లో ఉండి ప్రభా ఆత్మీయంగా శారీరకంగా మమ్మల్ని బలపరచడానికి సహాయం ఇచ్చేయమని పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు ద్వారా సర్వసత్యంలో నడిపించండి ప్రభా. ప్రతి కీడు అపాయం నుంచి మమ్మల్ని తప్పించి నాయన మీ కొరకు, మీ మహిమ కొరకు జీవించే కృపను దయచేయమని మమ్మల్ని మీ చేతగా అప్పగించుకుంటూ నిండు హృదయంతో కృతజ్ఞత ఆస్తులు చెల్లిస్తూ యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you all. My dear brothers and sisters, greetings in the precious name of our Lord and Savior, Jesus Christ. Here in Romans fifteen thirty-three, the Bible says, "The God of peace be with you all. Amen." Romans fifteen thirty-three is a short benediction, yet it carries deep theological weight. Paul points us to God Himself as a source of peace, not merely peace as a feeling, but peace as a divine presence that steadies, restores, and sustains God's people. This peace is not dependent on circumstances. It flows from reconciliation with God through Christ and remains with believers amid trials, uncertainty, and change. Amen.